తో వచ్చాను తిరిగి టచ్ చేశాను వాచ్ పొయ్యిలో కొట్టాడు మీరు మీ ఆయన సేఫ్ గా నుండి అమ్మా వెళ్ళొస్తాను మేడం రౌడీస్ కి కొట్టి ముందు చాలు జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను నువ్వు నువ్వేవనా మొగుడువా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి చెప్తావు వద్దమ్మా ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడబడో గురించి నాకు చెప్పకు వాడు వేరు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు ముగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలోన్ వెంకటేశ్వర స్వామి ఉంది నువ్వు రాకపోతే నా మీద ఒట్టే వచ్చినందుకు థ్యాంక్స్ నేను టెంపుల్ కి వచ్చాను నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్ కి మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మని కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో

ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు ఎందుకు వస్తుందండి బాబు ఓకే పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను మాలోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడు ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళిపోతాయి ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఏంటవా ఎన్ని ఫోన్లు ఆపేస్తా దండం పెట్టుకో విభా ధనంజయ్ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందాం అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు ఉన్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్ ఏంటిది ఎప్పుడ లేని ఏంటి అప్పించి మాట్లు అదరా ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడున్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్ళి ఫిక్స్ అయింది లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే వచ్చేసాడా అవును ఆ రోజు మా ఇంట్లో పూలకు ఎందుకు తన్నావేయ నువ్వు వెంకటేష్ బాబు మరి చాలు చాలు సార్ సార్ ఫర్ యూర్ ఇన్ఫర్మేషన్ లెట్ మీ టెల్ యూ మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడు అని తెలిస్తే పెళ్లి గడి తీసుకుని కోడలు ఎవరు బాబు గారు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా కాడి తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీకోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం ఉన్నాను తెలుసు తిరిగి చూడవా చూడాలని లేదు నువ్వు నాకు ఇచ్చినట్టు నేను ఎక్కివ్వలేను నువ్వెవరివో గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు పదహారేళ్లుండుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర దొరక అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ పక్క పక్కనే బతుకుతున్నారు చూడు వాళ్ళని చూస్తేనే భయం అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా నాకు అన్ని దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మోకుణ్ణి పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నానేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు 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 ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడు అనుకున్నా తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నాను